నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. 2024 ఆగస్టు 9వ తేదీ శుక్రవారం నాటి రాశి ఫలితాలు. ఈరోజు చంద్రుడు కన్యారాశిలో హస్తా నక్షత్రం మీద సంచారం చేస్తాడు. హస్తా నక్షత్ర అధిపతి కూడా చంద్రుడే. ఇక ఈ వీడియోలో మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి గురించి ఫలితాలుంటాయి. ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి షష్టమంలో చంద్ర సంచారం వలన, 6లో చంద్ర సంచారం వలన వృత్తి జీవితంలో సానుకూల పరిస్థితులు, విజయాలు ఉంటాయి అనేది కనపడుతుంది. క్రొత్త వ్యక్తులతో సహకరిస్తారు అనేది కూడా ఉంది. స్థానచలనం వలన మంచి అవకాశాలు ఉంటాయి వీరికి అనేది కనపడుతుంది. విజయం యొక్క నిచ్చెనను అధిరోహించడంలో మీకు సహాయపడే కొత్త బాధ్యత ఉంటుంది అనేది కూడా సూచించడం జరుగుతుంది. కానీ నిరంతర ప్రయత్నాలతో పనిచేసే మీ సామర్థ్యం కూడా పరీక్షించవచ్చు ఈ సమయంలో అనేది కనపడుతుంది. దానికి ధీటుగా నిలబడతారు అనేది కూడా ఉంది. ఇక వివాహం కోసం అధిక ప్రతిపాదనలను, అనేక ప్రతిపాదనలను అందుకుంటారు. మీ జీవిత భాగస్వామితో, వ్యాపార భాగస్వామితో కూడా నాణ్యమైన సమయాన్ని గడుపుతారు అనేది కూడా కనిపిస్తుంది. ఆర్థిక లాభాలు మరియు ఆదాయంలో ఆకస్మిక పెరుగుదలను ఆశించండి. ఈరోజు మార్పులు కూడా ఉంటాయి కొన్ని అనేది చెప్పవచ్చు. భూమి, బంగారం మరియు మ్యూచువల్ ఫండ్ పెట్టుబడి మీకు ఆశించిన రాబడిని ఇస్తుంది ఈ సంచారం అనేది కూడా చెప్పవచ్చు. స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల నుండి ఆర్థిక సహాయం మరియు మార్గదర్శకత్వం అందుతుంది అనేది కూడా సూచిస్తోంది గ్రహ గోచారం. ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని ఖర్చులు కూడా ఉండవచ్చు. ఆహారం మరియు దినచర్యపై శ్రద్ధ ఉంచండి. వ్యతిరేక లింగాన్ని సులభంగా ఆకర్షిస్తారు. కష్టపడి పనిచేస్తారు. కోరుకున్నది సాధిస్తారు ఈరోజు అనేది కూడా చెప్పవచ్చు. ఈరోజు వాహన సౌఖ్యం ఉంటుంది. వాహనాల కొనుగోలు, అమ్మకాలకు కూడా అవకాశాలుంటాయి అనేది చెప్పవచ్చు. భూ స్థిరాస్తి విషయాలు కూడా అనుకూలంగా ఉంటాయి పరిస్థితులు. ఇక విద్యార్థులకి బాగుంటుంది. విద్యలో ఉన్నత విద్యకి అవకాశం ఉంటుంది. ఉద్యోగ విద్యకి, దూర ప్రాంత విద్యకి కూడా అనుకూలంగా ఉంటుంది అనేది చెప్పవచ్చు. స్నేహితులతోనూ, బంధువులతోనూ, కుటుంబ సభ్యులతోనూ కూడా సత్సంబంధాలు మెరుగవుతాయి అనేది కనపడుతుంది. ఇది ఈ వారం ఈ సంచారం వలన ఈరోజు మేషరాశి వారికి క్లుప్తంగా చెప్పటం జరిగింది. ఇక పరిహారాల విషయానికి వస్తే కుజునికి స్తోత్రాలు, సుబ్రహ్మణ్య ఆరాధన, ఆలయ దర్శనం మంచి శ్రేయస్కరంగా సూచించడం జరుగుతోంది. ఇక వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి పంచమంలో చంద్ర సంచారం వలన విద్యార్థులకి సమస్యలు, అడ్డంకులు ఎదురవుతాయి. విదేశీ విద్యకు అనుకూలంగా లేదు, సమస్యలు ఎదురవ్వచ్చు, జాప్యాలు ఉండేది కనపడుతోంది. కొంచెం ఇబ్బందులు ఎదురవ్వచ్చు. వివాహ జీవితంలో అనేక ఒడిదుడుకులను ఎదుర్కొంటారు అనేది కూడా కొన్ని విభేదాలు ఉండవచ్చు. కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి ముఖ్యంగా అనేది కనపడుతుంది. వ్యాపారంలో అభివృద్ధి అంతగా కనిపించక నష్టాలు కనపడుతున్నాయి. మానసిక స్పష్టత లేకుండా ఉంటుంది ఈరోజు వీరికి. ముఖ్యంగా పని మీద ధ్యాస ఉండదు అనేది కూడా చెప్పవచ్చు. సవాళ్లను ఎదుర్కొనేది ఉంటుంది. ప్రతి ప్రాజెక్టులోనూ ప్రతి పనిలోనూ కూడా ఈరోజు ఆత్మవిశ్వాసం, ధైర్యం కోల్పోతారు. నిరాశగా ఉండేది కూడా కొంత కనపడుతుంది. ఆరోగ్యరీత్యా అపానవాయువు రుగ్మత, పేగు పురుగులు, హిస్టీరియా మొదలైన జీర్ణక్రియకు సంబంధించిన సమస్యలను ఎదుర్కొంటారు అనేది ఉండవచ్చు. స్నేహితులు, బంధువులతో విరోధాలు, అపార్థాలు రావచ్చు. మేధోపరమైన లేదా శృంగార సంబంధాలు లైంగిక ప్రవర్తన లక్షణాలను కలిగిస్తుంది ఈ చంద్ర సంచారం. కాబట్టి జాగ్రత్తగా, అప్రమత్తంగా గమనింపులో ఉండాలి అనేది సూచన. అతిగా తినడం మరియు భావోద్వేగ అశాంతి వైపు మొగ్గు చూపుతుంది ఈ సంచారం, గమనించండి. ఖర్చులు చేస్తారు. ఇతరుల సంక్షేమం కోసం ఎక్కువగా గమనింపులో ఉండి ఖర్చులను నియంత్రించాలి. అయితే పనుల్లో అడ్డంకులను అధిగమించగలుగుతారు అనేది కూడా కనపడుతుంది. ఇక అన్ని అసమానతలను అధిగమించడానికి మీరు కోరుకున్న లక్ష్యాలను సాధించడంలో మీ మానసిక శక్తి మీకు సహాయపడాలంటే మెడిటేషన్, యోగా చేసి బయటపడగలరు ఈ సమస్యల నుండి అనేది సూచించడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు వీరికి అత్యంత చెడ్డ రోజుగా ఉండొచ్చు. మానసికంగా మరియు లైంగికంగా హస్త వ్యక్తులు ఉద్యోగపరులు కావున తప్పుగా అర్థం చేసుకోబడుతుంది. సామాజిక గౌరవంకి భంగం రావచ్చు అనేది కూడా కనపడుతుంది. అసూయ, ద్వేషాలను విడనాడాలి వీరు. ముఖ్యంగా పిల్లల పట్ల, వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. వాహనాలకి దూరంగా ఉండేది కూడా కనపడుతుంది. ఇక ఊహాగానాలకి, స్టాక్స్కి అనుకూలం కాదు అనేది చెప్పటం జరుగుతుంది. పరిహారాల విషయానికి వస్తే గురునికి, కుజునికి పూజలు, సూర్యారాధన కూడా మంచి ప్రయోజనాలు ఉంటాయి అనేది సూచించడం జరుగుతుంది. మిథున రాశి.
ఈరోజు వీరు ఈ మిథున రాశికి చతుర్థంలో చంద్ర సంచారం వలన వీరు ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది వీరికి అనేది చెప్పటం జరుగుతుంది. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ముఖ్యంగా మాటను నియంత్రించాలి. పని ముందు పురోగతిని అడ్డుకుంటుంది ఈ సంచారం వీరికి ఈరోజు. అయితే పెట్టుబడులలో నష్టాన్ని కూడా చవిచూడవచ్చు అనేది కనపడుతుంది. ఖర్చులు కూడా గణనీయంగా పెరుగుతాయి ఈరోజు అనేది కనపడుతుంది. కాబట్టి నియంత్రించండి. దుబారా ఖర్చులు ఉంటే గనక ముఖ్యమైన ఖర్చులని వాయిదా వేసుకోండి. తల్లిగారి వైపు నుండి ఇబ్బందులు, సమస్యలు రావచ్చు అనేది కనపడుతుంది. గమనింపులో ఉండండి. వాహనాలు ఈ చంద్ర సంచారం వలన చాలా జాగ్రత్తగా నడపటం అవసరం కనపడుతోంది. జాగ్రత్త పడండి. ఆరోగ్యం కొంత క్షీణించే అవకాశాలు ఉండొచ్చు. కారణంగా అజీర్ణం, ఛాతీ సంబంధిత సమస్యల వల్ల అవ్వచ్చు అనేది కనపడుతుంది. ఈరోజు వీరు చాలా భావోద్వేగాలకు గురి అవుతారు అనేది కూడా కనపడుతుంది. డబ్బు విషయాల్లో కూడా చాలా జాగ్రత్త అవసరం. ఆచితూచి నిర్ణయాలు చేసేది ఉండాలి. ఈరోజు మానసికంగా అశాంతికి గురి చేస్తుంది. భూమికి సంబంధించిన ఏవైనా వివాదాలు లేదా డీల్ను నివారించండి. ఈ రోజుకి వాయిదా వేయండి. కొంచెం ధన నష్టంతో బాధపడేది కూడా ఉంటుంది అనేది కనపడుతుంది. రావలసిన మొండి బాకీలు వసూలు కూడా అవ్వవు అనేది కనపడుతుంది. కుటుంబంలో కొంత అపార్థాలు, కలహాలు ఉండవచ్చు. ఈరోజు వీరు కొంత అవమానాన్ని ఎదుర్కోవలసి రావచ్చు. బంధువులు, సహోద్యోగులతో అపార్థాలు, చింతలు, ఖర్చులు మరియు ఒత్తిడి ఉంటుంది అనేది కనపడుతుంది. ఉద్యోగస్తులు వారి వారి జాబుకు ప్రమాదం రావచ్చు. స్థిరత్వానికి ప్రయత్నించాలి వీరు. ముఖ్యంగా అధికారులతో వాదనలకు, వివాదాలకు దూరంగా ఉండాలి. ప్రయాణాల్లో ఇబ్బందులు కనపడుతున్నాయి. వాహన ప్రమాదాలు కూడా సూచించటం జరుగుతుంది. ఇక పరిహారాల విషయానికి వస్తే కుజునికి, గురునికి సూర్యారాధన, కేతుకి పరిహారాలు, పూజలు, ఆలయ దర్శనం సూచించటం జరుగుతోంది. ఇది ఈ మేషం, వృషభం, మిథునం వారికి. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel.